తన మనసును సముదాయించుకున్నాడు, ధైర్యపరుచుకున్నాడు, సహనముతో బ్రతికాడు. సంఘములో నువ్వు కూడా సహనముతో బ్రతకాలి. యాత్రికులు, ప్రయాణికులు, ఉదాహరణకు ఇక్కడ నుండి కడప నుండి విజయవాడ కానీ హైదరాబాద్ కానీ మనం ఒకవేళ బస్సులో వెళ్తూ ఉన్నాము, లేదా పల్లెటూర్లలో ప్రొద్దుటూరు నుండి మైదుకూరు వరకు కానీ, లేదా మైదుకూరు నుండి ప్రొద్దుటూరు వరకు కానీ వెళ్తూ ఉంటాము. ఎక్కడైనా కావచ్చు, అది విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, అది తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు. బస్సులలో వెళ్తూ ఉంటాం. బస్సులో వెళ్ళేటప్పుడు మరి మన సీటు రిజర్వేషన్ మనం చేయించుకుంటే మన ప్రక్కలో సీటు రిజర్వేషన్ ఇంకొకరు చేయించుకుంటూ ఉంటారు. కానీ సమాధానంతో అక్కడ కూర్చొని చేరవలసిన గమ్యాన్ని చేరుకుంటా.